నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. రామనామ స్మరణతో మార్మోగిన శ్రీ సిటీ పరిసరాలు. అయోధ్య ఆలయ ప్రతిష్ట నేపథ్యంలో శ్రీ సిటీ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు. జై శ్రీరామ్ జై జై శ్రీరామ్, రామలక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, ఇలా పలు రకాల రామనామ స్మరణ నినాదాలతో శ్రీ సిటీ పరిసరాలు మార్మోగాయి. దేశ ప్రజలంతా ఉత్కంఠగా ఎదురుచూస్తున్న అయోధ్య రామ ఆలయ ప్రతిష్ట సందర్భాన్ని పురస్కరించుకొని శ్రీ సిటీ ఆధ్యాత్మిక సాహిత్య వేదిక శ్రీవాణి ఆధ్వర్యంలో స్థానిక శ్రీ సిటీ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో సోమవారం ప్రత్యేక పూజలతో పాటు హనుమాన్ చాలీసా పారాయణం వేడుకగా నిర్వహించారు. ఉదయం 6 గంటలకు సుప్రభాత సేవతో ప్రారంభించి పలు పూజలతో పాటు సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమ సమేత రాముల వారి విగ్రహాలను ప్రతిష్ఠించి శాస్త్రోక్తంగా శ్రీరామ రక్షా హోమం జరిపారు. సరిగ్గా అయోధ్య ఆలయ ప్రాణప్రతిష్ఠ సమయానికి పూర్ణాహుతితో హోమం పూర్తి చేశారు. అనంతరం శ్రీరామ నామ రామాయణం మరియు హనుమాన్ చాలీసా సామూహిక పారాయణం నిర్వహించారు. ఇందులో పరిసర గ్రామ ప్రజలతో పాటు శ్రీ సిటీలోని చిన్మయ అకార్డ్ స్కూల్, IIIT కళాశాల విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఆపై మహామంగళహారతి, అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు చేపట్టారు. దేశం మొత్తాన్ని భక్తి పారవశ్యంతో ముంచిన అయోధ్య ఆలయ ప్రాణప్రతిష్ఠ రోజున శ్రీ సిటీలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం, ఈ ప్రాంత ప్రజలు, విద్యార్థులు పెద్ద ఎత్తున ఇందులో పాల్గొని దేవుని ఆశీస్సులు పొందడం పట్ల శ్రీ సిటీ మేనేజింగ్ డైరెక్టర్ రవీంద్ర సన్నారెడ్డి సంతోషం వ్యక్తం చేశారు.
ఆద్రాయ కరణీయష్టిం పింగళాం పద్మమాలిని
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ స్వాహా.
ప్రతిష్ఠా కర్మణి అద్య ప్రతిదాని యస్మాన్ స్వావేశో అనవీమో భవానః.
యత్తే మహే ప్రతిదన్నో జిజస్ప్రసన్న ఏసద్యపదే చంద్ర విష్ణువే స్వాహా.
ఓం త్ర్యంబకవాస్తు వరుణాయ ఇదన్న భవ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనో.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
ఓం యో రుద్ర అగ్నౌ యో అప్సుయమోషధే యో రుద్ర విశ్వా
భువనాని వేద తస్మై రుద్రాయ నమోऽस्तु స్వాహా.
ఓం ఏతే సహస్రమయుధం
అగ్నే ప్రమో ముక్తమేనం స్వాహా.
ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పర
స్వాహా.
అదీహమండోదమదత్తవీరాంతమ స్వాహా.
వేదాం రామబలోపేతాం రక్షాయ సుకృత్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జ్యోతి సర్వం వై పూర్ణాహుతిః
సర్వమేవాప్నోతి.
అథో ఇయం వై పూర్ణాహుతిః
అస్యామేవ ప్రతిష్టతి. ఓం గంధాక్షర కుంకుమ సకల తాంబూలాదిభ్య స్వాహా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సోశ్చ మే ప్రసోశ్చ మే శీలం చ మే లయశ్చ మృతం చ మే మృతం చ మే లక్ష్మం చ మే జీవాదశ్చ మే నక్షత్రాణి వా అపామాయతన కామశ్చ మే కామశ్చ మే సోమరథశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే జనశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతా చ
నామజశ్చ మే ఆగతనవా నమో నమః. గుడాన్నం నైవేద్యం నైవేదయామి. నైవేదాంతర్మధ్యే ఆచమనీయం సమర్పయామి. నీరాజనం. ఆనందరాజాయ సర్వత్తో మోదిరాష్ట్రముత్తమః
భవతి సర్వస్యాప్తై సర్వస్య సిద్ధై సర్వమేవ సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే.
శ్రీ రామచంద్ర స్వామినే నమః. సర్వమంగళ ప్రాప్త్యర్థం ఆనంద కోలాకల కర్పూర.
జై శ్రీరామ్. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ గట్టిగా పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రమ్యమర ప్రార్థిత రామ చండ కిరణ కుల మండల రామ.